శ్రీ విష్ణు రూపాయ నమశివాయ కార్తీక మాసం అయిన పక్క రోజు పోలీస్ స్వర్గానికి వెళ్ళిద్దే అని ఒక అద్భుతమైన కథ చెప్తారు ఆమె జ్ఞాపకంగానే అందరూ నీళ్లలో దీపాలు వదులుతారు రోజు ఏమిటండి ఆ కథ అంటే పూర్వం రజక కులంలో రాజమ్మ అని ఒక పెద్ద ఆమెకి కొడుకులు ఆరుగురికి అయ్యాయి ధనవంతుల కుటుంబాల నుంచి పిల్లల్ని తెచ్చుకుంది అమ్మాయిని ఆమె కొడికి ఇష్టం కాదనలేక ఆమెను కోడలుగా తెచ్చుకుంది కానీ ఆ చిన్న కోడలు పేద కుటుంబంలోంచి వచ్చిందని అత్తగారికి తోడి కోడళ్ళకి చిన్న చూపు పోలమ్మ అని పిలవకుండా పోలి పోలి అని ఎగతాళి చేసేవారు ఇంటిడి పని ఆమె చేతే చేయించేవారు ఇంట్లో వ్రతాలు ఉత్సవాలు ఏమైనా వచ్చాయనుకోండి ఆమెను పిలవకుండా అతిథులకి చూపించకుండా అత్తగారు ఆరుగురు కోడళ్లే పాల్గొనేవారు పని మనిషికన్నా హీనంగా చూసేవారు కానీ ఆమె మాత్రం చిరునవ్వుతో అన్నీ సహించేది ఈ లోపల ఏమైంది కార్తీక మాసం వచ్చింది అత్తగారు ఆరుగురు కోడళ్ళు ఏం చేశారు